హాయ్ అండి, New మెథడ్లో బ్యాక్ పార్ట్ కటింగ్ మాత్రమే చూసిరండి మీరు, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూడలేదు. అయితే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చూద్దాము. చూడండి, ఓపెన్ సైడ్ అయినా ఈ సైడ్ అయినా ఏ సైడ్ అయినా ఏం లేదు. ఫ్రంట్ హుక్స్లు అయితే చూడండి, ఓపెన్ సైడ్ మన వైపు వేసుకుందాము. వేసుకొని ఉక్సుల పట్టి లూగుల పట్టి కోసం చూడండి హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుందాము. ఇప్పుడు మీరు బ్యాక్ పార్ట్ చూసిరు కదా, బ్యాక్ పార్ట్ 36, 36, 37 అండి మిడిల్ చెస్ట్. ఓకేనా? బ్యాక్ పార్ట్ యొక్క కటింగ్ చూడండి, New మెథడ్. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మనము నార్మల్ కటింగ్లో అయితే ఏంటంటే చూడండి, షోల్డర్ వైపు మనం మైనస్ చేస్తాం. ఇప్పుడు డీప్ నెక్కును బట్టి షోల్డర్ వైపు మైనస్ చేస్తాం. ఈ మెథడ్లో ఏంటంటే నెక్ వైపే మైనస్ చేస్తాం. సెట్టింగ్ అనేది ఇలా చేసుకుంటాం. దీని లింక్ ఇస్తా ఇప్పుడు ఈ వీడియో కింద, మీరు ఇది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి ఇది చూడండి, లేకుంటే మీకు అర్థం కాదు. నాకు కొంచెం వీలు పడక కొంచెం టైం పట్టింది చెప్పడానికి, కొంచెం లేట్ అయిందండి. ఓకేనా? ఇక్కడ మనం షేప్ చేయం కానీ షేప్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ డాట్ సూపర్ ఫిట్టింగ్ ఉంటుందండి. మనం నెక్ వైపు కాకుండా షోల్డర్ వైపు కాకుండా నెక్ వైపు మైనస్ చేయడం వల్ల ఎక్కడ ఉండాల్సిన షోల్డర్ అక్కడే ఉంటుంది, షోల్డర్ అనేది జారదు. ఓకేనా? సూపర్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్లో కొంచెం దగ్గరగానే ఉంటుంది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చూడండి, ఇక్కడికి ఫస్ట్ ఒక లైన్ కొట్టుకుందాము. లైన్ కొట్టుకున్న తర్వాత షోల్డర్ పెట్టుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మనం మైనస్ ఇటు చేయం, నెక్ వైపు చేస్తాం. ఇప్పుడు ఉక్సుల పట్టి లూగుల పట్టి ఇటువైపు కాబట్టి నెక్ వైపు చేస్తాం. ఇది చూడండి, 7.5, 7.5 ఫ్రంట్ పార్ట్ కాబట్టి చూడండి హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నా, హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా. ఆ తర్వాత షోల్డర్ యొక్క డౌన్ కోసం 1 ఇంచుకు మార్క్ చేసుకోండి. ఓకేనా? 1 ఇంచుకు ఒక మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది వదిలేయాలి. ఇది వదిలేసి 2.75, 2.75 నుంచి ఇప్పుడు 7.5 ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. హాఫ్ ఇంచు మైనస్ చేసినాం. ఇక్కడ వరకు మీరు షోల్డర్ డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఇవి మొత్తం మనం బ్యాక్ పార్ట్లో ఎలా చేసినామో అలాగే చేసినాం. అయితే ఇప్పుడు మనకేంటంటే డాట్లు ఎట్లా వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ డిఫరెంట్ ఉంటుంది కదా, నార్మల్ కటింగ్ అయినా డిఫరెంట్ ఉంటుంది కదా. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు 6 పెట్టుకోండి. 6 పెట్టేటప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి హాఫ్ ఇంచు చూడండి తగ్గించి పెట్టిన. ఈ ఒక్క జాగ్రత్త మీరు తీసుకుంటే మీ బ్లౌజ్ అనేది సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ స్ట్రైట్లో ఒక లైన్ గీసుకోండి. ఆ తర్వాత 1 ఇంచు చూడండి, 1 ఇంచు లోపలికి ఒక లైన్ గీసుకోండి. మనం బ్యాక్ పార్ట్లో కూడా లోపలికే తీసుకుంటాం, అందుకే బ్యాక్ పార్ట్ కూడా ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు చెస్ట్ మనం ఎంత పెట్టినాం, ఇప్పుడు బ్యాక్ పార్ట్లో అయినా ఫ్రంట్ పార్ట్లో అయినా అప్పర్ చెస్ట్ ఎంత పెట్టాలో అంతే పెడతాం. అయితే నార్మల్ కటింగ్లో ఏంటి, డీప్ నెక్ ఉంటే ఏం ప్లస్లో ఏమి కలపం అనమాట. ప్లస్ ఏం కలపం, 1 కానీ 2 కానీ ఏం కలపం, ఎందుకంటే డీప్ నెక్ కాబట్టి. కానీ ఈ కటింగ్లో హాఫ్ ఇంచ్ ఎక్కువ కలుపుకుంటాం. ఓకేనా? సేమ్ ఇందులో ఎంత పెట్టినామో 9.5, ఆ 9.5నే మనం ఇక్కడ పెడుతున్నాం. చూడండి, బ్యాక్ పార్ట్లో మనం ఎంత పెట్టినామో సేమ్ మళ్ళీ అంతే పెట్టినాం. ఇప్పుడు మీరు షేప్ చేసేటప్పుడు ఇట్లా రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత మనకి ఇక్కడ డాట్ వస్తుంది. ఈ డాటు హాఫ్ ఇంచు కనుక మీరు ఈ డాట్ ఇస్తే ఇక్కడ మనం హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇది చూడండి, ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఇది కనిపించట్లేదు కాబట్టి ఒక హాఫ్ ఇక్కడ నుంచి తీసుకుంటున్నా, ఒకటి నుంచి తీసుకుంటున్నా. చూడండి, ఒక్క హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడికి వచ్చింది. ఈ హాఫ్ ఇంచు మనం ఎగస్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఈ డాట్ కోసం. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎగస్ట్రా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు పొడవు అనేది ఎంత కావాలో చూడండి. ఇక్కడ డౌన్ అయిన దగ్గర నుంచి చూసుకొని మీకు పొడవు నేను 12.75 వరకు తీసుకుంటున్నా పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు ఇది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకుందాం. ఆ తర్వాత వీళ్ళ మిడిల్ చెస్ట్ ఎంత ఉంది, 37 ఉంది. 37ని 4 భాగాలు చేసుకోండి.
9.25 వచ్చింది. మనము మిడిల్ చెస్ట్లో +1 కలపాలి. మనం అప్పర్ చెస్ట్లో ప్లస్ హాఫ్ కలిపినాం, మిడిల్ చెస్ట్లో 1 కలుపుతాం. 9.25, 10.25. ఇప్పుడు మిడిల్ చెస్ట్ 10.25 పెట్టుకోండి. ఇక్కడికి వచ్చింది చూసిరా, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వీళ్ళ నడుము వచ్చేసి 32. 32ని 4 భాగాలు చేసుకోండి. చూడండి 8 వచ్చింది. ఇప్పుడు ఈ మిడిల్ చెస్ట్ ఎక్కడుందో చూసి ఇది ఇట్లా గుర్తు పెట్టుకోండి. డివైడెడ్ బై 4 8 8. అయితే ఈ చెస్ట్ పాయింట్ అనేది చూసుకోవాలి మనం. చూడండి, ఈ చెస్ట్ పాయింట్ అనేది ఇప్పుడు నేను 10 పెడుతున్నా. ఈ చెస్ట్ పాయింట్ అనేది ఎవరికైనా హైట్ని బట్టి ఉంటుందండి. లేదు ఒకవేళ మనకి బాడీ మెజర్మెంట్స్లో మనం ఇవి తీసుకోవడం మర్చిపోయారు అనుకోండి, మీరు ఇది ఉంది కదా మిడిల్ చెస్ట్ని 10 భాగాలు చేయండి. 10వ భాగం ఎంత వస్తే అంత చెస్ట్ పాయింట్ కింద పెట్టేయండి. ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు 8 కదా, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ కొట్టుకోండి. మీరు మిడిల్ చెస్ట్ దగ్గర ఒక లైన్ కొట్టుకోండి. మిడిల్ చెస్ట్ దగ్గర ఒక లైన్ కొట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి 8 చూడండి, 8 బోను మీకు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 2.25 ఉంది. ఈ 2.25 మనము డాట్ ఇయ్యాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇది చెస్ట్ పాయింట్. ఇప్పుడు చెస్ట్ విడుతు కూడా కావాలి మనకు. చెస్ట్ విడితేమో బాడీ మెజర్మెంట్స్లో చూసుకోవచ్చు, లేదంటే మిడిల్ చెస్ట్ని 12 భాగాలు చేయాలి, అలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను బాడీ మెజర్మెంట్స్ ప్రకారం 3.5 పెడుతున్నా. ఓకేనా? 3.5. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 2.25 వచ్చింది. 2.25 అంటే ఒకటి మీద ఒక పాయింట్, ఒకటి మీద ఒక పాయింట్ మీరు డాట్ ఇయ్యాలని అర్థం. ఓకేనా? అప్పుడు మనకి చెస్ట్ లూజు కాదు, టైట్ కాదు, ఎంత డాట్ కావాలో అంత ఇస్తున్నాం. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు మీరు ఈ డాట్ ఇది ఉంది కదా, నాలుగో డాట్ ఎంత ఇస్తారో చూసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచ్ డాట్ ఇస్తున్నారు అనుకోండి. చెస్ట్ పాయింట్ ఇక్కడ ఉందంటే కొంచెం డౌన్కి ఇవ్వాలి డాట్ అనేది, ఇట్లా స్ట్రైట్గా ఇవ్వద్దు. ఓకేనా?
హాఫ్ ఇంచు డాట్ ఇస్తారు. డాట్ ఇస్తే మీకు ఇక్కడ హాఫ్ ఇంచ్ డాట్ ఇచ్చినప్పుడు చూడండి, హాఫ్ ఇంచుని మీరు ఇట్లా డాట్ పట్టినప్పుడు మీకు క్లాత్ అనేది ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు మనకి చూడండి ఇంత మీరు ఈ డాట్ వేసి చూడండి. డాట్ వేసిన తర్వాత మీకు ఈ లూజ్ అనేది మనకు అవసరం లేదు, లూజ్ ఫిట్టింగ్ అనేది రాదు. అప్పుడు మీకు కరెక్ట్గా ఈ క్లాత్ అనేది ఇటు జరుగుద్ది. మీరు డాట్లు వేయండి, వేస్తే మీకు అర్థమైంది. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్, ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఇట్లా డాట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ గ్యాప్ ఉండాలి. ఓకేనా? చెస్ట్ బట్టి గ్యాప్ ఇవ్వాలి మనం. చెస్ట్ ఎక్కువ ఉంటే ఈ గ్యాప్ అనేది ఎక్కువ ఇవ్వాలి ఈ సెంటర్లో. అర్థమైందా? చెస్ట్ తక్కువ ఉంటే కొంచెం ఈ డాట్లు అనేవి దగ్గరికి వేయాలి. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ డాట్ వేసిరు, ఈ డాట్ వేసిరు, ఈ డాట్ వేసిరు. ఇప్పుడు మనము షోల్డర్ వైపు మైనస్ చేయకుండా నెక్ వైపు మైనస్ చేస్తాం. ఎట్లా చేస్తామో చూడండి. ఇక్కడ 2 ఇంచులకి ఒక గీత కొట్టుకోండి. కొట్టుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకున్నాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని మైనస్ చేసేస్తాం. ఇది డబల్ ఉంది కదా పేపరు, నేను సింగిల్ పేపర్ తీసుకుంటా. నేను కొంచెం వైట్ పేపర్ మీద చూపించవచ్చు, కానీ ఆ పేపరు కొంచెం థిక్నెస్ ఉంటుంది, దానివల్ల సెట్టింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని న్యూస్ పేపర్ అయితే మీకు సెట్టింగ్ చేయడం ఈజీ అనమాట. ఇది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుందని ఈ పేపర్ మీద చూపిస్తున్నా నేను. ఓకేనా? కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి మైనస్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ డాట్ని కటింగ్ చేయాలి, ఈ డాట్ని కటింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా డాట్ని కటింగ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్ని ఇట్లా అంటించేయాలి. చూడండి, ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇట్లా మనం డాట్ కుట్టినప్పుడు ఎట్లా చేస్తామో అట్లా వేయాలి. మీరు పిన్ను కొట్టుకోండి, లేకపోతే అంటించుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చూడండి గమ్ముతో అంటిస్తున్నా.
ఓకేనా? ఇక్కడ గమ్ముతో అంటించిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు ఎగస్ట్రా ఉంచిన అంటే ఉక్సుల పట్టీకి లూబుల పట్టీకి ఇక్కడ మనకి ఇక్కడ ఎగస్ట్రా ఉంది కదా, దీన్ని ఉంచుకోవాలి. ఉక్సుల పట్టీకి లూబుల పట్టీ కోసం అది ఉంచుకున్నాం. ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఫస్ట్ ఇది కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ డాట్ పట్టిన తర్వాత మీకు కొంచెం పక్క నుంచి చేసుకోండి. అది డాట్ పట్టిన తర్వాత మళ్ళీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చేస్తే తేడా వస్తుంది ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మనం నెక్కుని బట్టి అంటే బ్యాక్ మనం ఎంత మైనస్ చేసినాం, 2 చేసినాం. ఇప్పుడు ఫ్రంట్ కూడా నేను 2 చేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత కావాలో, ఇప్పుడు మీడియం సైజ్ అయితే 6 పెట్టుకోండి ఫ్రంట్ నెక్. ఇప్పుడు మీకు ఏదైనా డిజైన్ కావాలంటే ఇందులోనే పెట్టుకోండి. ఏం డిజైన్ వద్దంటే రౌండ్ నెక్ చేసుకోండి. ఓకేనా? చూసిరా, అసలు ఈ కటింగ్ చేసి చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో చూడండి మీరు. ఇది చూడండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ షేప్ చేసుకుందాం. 1 ఇంచ్ షేప్ చేస్తున్నా. మీకు ఇది 4 డాట్లు కాబట్టి ఇక్కడ ఎక్కువ షేప్ చేయొద్దు, ఎక్కువ షేప్ చేయొద్దు. అయితే ఇప్పుడు చూడండి, ఇది మనకి డాట్ వేసిన తర్వాత ఇట్లా డాట్ వేసిన తర్వాత మీకు ఇట్లా వేసిన తర్వాత ఇక్కడికి వస్తుంది అనమాట. ఓకేనా? ఖర్చు కొంచెమే ఉంచిన, ఖర్చు కొంచెం ఉంచుకోండి. ఓకేనా? ఖర్చులు ఎక్కువ అవసరం లేదు మీకు ఈ కటింగ్కి, ఎందుకంటే అంత కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ డాట్ మనం డాట్ పట్టినప్పుడు మీకు ఇట్లా వస్తుంది చూడండి. ఇట్లా వచ్చినప్పుడు మీరు ఇట్లా కటింగ్ చేసుకోవాలి. నార్మల్ కటింగ్ కంటే ఈ కటింగే ఈజీ.
మీకు ఇక్కడ ఇట్లా వస్తుంది. ఇది డాట్ వేసిన తర్వాత ఇది కటింగ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది కానీ మీకు ఇట్లా వేసినప్పుడు మీకు ఇక్కడికి జరుగుద్ది, అంటే మీకు ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వస్తుంది అన్నమాట. మన నార్మల్ కటింగ్ లాగా కాకుండా ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మనకి ఖర్చు కోసం, ఇంత ఖర్చు 1.5 ఖర్చు ఉంది, సరిపోద్ది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ లింక్ నేను వీడియో కింద ఇస్తా, ఇది చూసి ఇది చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం దీన్ని క్లాత్ మీద వేసి సేమ్ ఇట్లా క్లాత్ మీద వేయాలి, కటింగ్ చేసుకోవాలి. చూసిరా ఎంత నీట్గా ఉందో. ఎక్కడ మీరు ఏం తెలుసుకోవాలంటే ఈ కటింగ్లో ఎక్కడ డాట్ వేసినప్పుడు క్లాత్ అనేది ఎటు మలుతుంది అనేది మనకి ఈజీగా తెలిసిపోద్ది అనమాట. దాన్ని బట్టి ఈ పేపర్ కటింగ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది 36 సైజు. మీకు నెక్స్ట్ నేను 38 సైజు చూపిస్తాను. నా వీడియోలు నచ్చితే ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.